అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఒక ఆడపిల్ల ఐఏఎస్ అయ్యేటందుకు మన దేశంలో ఎంత కష్టం ఉంటుంది. ముందు ఇంటోళ్ళను ఒప్పియాలి, కష్టపడి చదవాలి, అడ్డంకులు ఎన్నో దాటుకొని పరీక్షలు రాసి పాసు కావాలి, ఇంటర్వ్యూల మెప్పియాలి, కొలువులకు ఎక్కినాక చదువురాని లీడర్లతోటి, కేసులున్న లీడర్లతోటి, ఇక పాన్ పరాగులు నమిలే లీడర్లతోటి మాటలు పడాలి. ఇండియాలో ఐఏఎస్ ఐపీఎస్లు చదివిన వాళ్ళ పరిస్థితి చాలా మటుకు గిట్లనే ఉంటున్నదని చాలా మంది మాట. ఇగో ఇసొంటివి చూస్తే అదే నిజం అనిపిస్తుంది. మంత్రివర్యులు పొంగులేటి గారు ముఖ్యమంత్రికి ఉండే ప్రోటోకాల్ కోరుకుంటుర్రా ఎట్లా, లేదంటే వారే ముఖ్యమంత్రులను అనుకుంటుర్రా ఎట్లా? ఒక మహిళా కలెక్టర్ను మందిర పట్టుకొని ఇష్టమున్నట్టు నోరు వారేసుకుంటాడా? తమరొస్తే తమరి కాళ్ళకు దండం పెట్టి ఎర్రపరదేశి welcome చెప్పాలనా? కలెక్టర్ని అట్లా అనేదందుకు ఎట్లా నోరు వచ్చిందని మస్తు సీరియస్ అయింది ఎమ్మెల్సీ కవితక్క. ఎంబడే కలెక్టర్కు క్షమాపణ చెప్పి మర్యాద కాపాడుకోనని అంటున్నది. ఇక నిన్న karimnagarకు కేంద్ర మంత్రి ఖట్టర్ సార్ వస్తే పొంగులేటి సారు పొన్నం సార్లు పోయిండ్రు. అయితే కార్యకర్తలు ఆడ మీద మీదకే వచ్చిండ్రని పొంగులేటి శ్రీను గారు చిటపటలాడిండ్రు. ఇక మంత్రి ప్రోగ్రాం అయితే ఎస్పీ రాడా, గంత పడావు ఏం చేస్తాండు ఎస్పీ అనుకుంటా మేడం మీద చిందులు దొక్కిండు. ఇక పోయేది పోకుంటా మేడం మీద what is this nonsense useless fellows అనుకుంటా పొంగులేటి శ్రీను సారు పొగరుతోటి తిట్టిపోసిండు. పాపం కలెక్టర్ మేడం చుట్టూన్న సిబ్బంది నడిమిట్లా అట్లా అనే వరకు ఎంత తలకాయ తీసినట్టు అవుతుంది. మారు మాట్లాడకుండా అట్లనే ఉండిపోయింది. ఇంకా తెల్లారి మహిళగా ఉండి ఎన్నెన్నో భరించాలి అనుకుంటా ట్వీట్ పెట్టింది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయ్యే వరకు అందరు కలెక్టర్ మేడానికే సపోర్ట్ వస్తాండ్రు. పొంగులేటి శ్రీను సార్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాండ్రు. ఐఏఎస్ల సంఘం ఏం చేస్తాంది? తోటి ఉద్యోగిని మంత్రి అట్లా అవమానిస్తే మీరు క్షమాపణలు డిమాండ్ చెయ్యరా అని గరమైతాండ్రు. మరి అధికారంలో ఉన్న వాళ్ళు ఐదేళ్ళు ఉండే లీడర్లు తిడితే ఐఏఎస్లు పడాలనా? ఐఏఎస్లు అంటే వాళ్ళ ఇళ్ళలో పనిచేసే నౌకర్లా? పని చేయలేదంటే మందలిచ్చేటందుకు ఓ తరీకుంటది. కానీ పబ్లిక్ ప్రోగ్రాంలో ఆమె చేతిలో లేని సంఘటనలకు ఆమె బాధ్యురాల్ని చేసి గిట్లా అవమానించాలనా? మీ ఇళ్ళలో కూడా మహిళలు ఉన్నారు కదా సారు, వాళ్ళని గిట్లనే ఎవరైనా అవమానిస్తే మీకేం అనిపించదా? క్షమాపణలు చెప్పవలసిందని గరమైతుండ్రు సోషల్ మీడియాలో నెటిజన్లు.